హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము శారీకి fall అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా వేయాలో తెలుసుకుందాము. అంటే ఇక్కడ fall అనేది రెండో వైపు వేసినప్పుడు మధ్యలో ఉబ్బుబ్బుగా కానీ లేదా ముడతలుగా వస్తుంది, లేదా మనకి ఈ చివరి భాగము ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. అంటే క్రాస్గా వస్తుంది, ఇలా స్ట్రైట్గా రాదు, క్రాస్గా వస్తుంది. మనం చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఏ విధంగా వేయాలో తెలుసుకుందాము. ఇక్కడ ముందుగా శారీ ఫాల్ను తీసుకొని మనము దీన్ని వాష్ చేసి ఐరన్ చేయాలి. డైరెక్ట్గా అస్సలు వేయొద్దు, సింక్ అవుతుంది కాబట్టి కంపల్సరిగా వాష్ చేసి ఐరన్ చేయాలి. తర్వాత ఇక్కడ శారీ భాగాన్ని తీసుకొని మనం ఎక్కడి నుంచి వేసుకోవాలి అంటే జస్ట్ సింపుల్గా జానెడు, తర్వాత పక్కన బెత్తడు అనమాట. అలా వదిలి వేసుకోండి. సింపుల్గా నేను ఇంచులు అవేం చెప్పట్లేదు, అలా కొంతవరకు వదిలివేసుకోండి. ఫస్ట్ జానెడు తీసుకొని తర్వాత ఒక బెత్తడు తీసుకుంటే సరిపోతుంది. అక్కడ నుంచి fall వేయండి. fall వేసేటప్పుడు ఉల్టా సీదా చూసుకోండి, ఓకేనా? ఉల్టా కిందికి ఉండాలి, సీదా పైకి ఉండాలన్నమాట, ఓకేనా? ఇక్కడ స్టార్టింగ్ కొంచెం ఒక హాఫ్ ఇంచు మందం లేదా పావు ఇంచు మందం లోపలికి ఫోల్డింగ్ చేసి చివరి భాగాన ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి, ఓకేనా? మీకు ఇక్కడ అర్థమవుతుందని అనుకుంటున్నాను. కంపల్సరిగా fall అయితే వాష్ చేయాలి. ఒకవేళ కలర్ పోయేది ఉంటే కూడా అలా వాష్ చేస్తే కలర్ పోతుంది, సింక్ అవ్వడం కూడా తగ్గుతుందన్నమాట. ఇక్కడ సెట్టింగ్ కనుక చూసుకున్నట్లయితే జిగ్జాగ్ మీకు ఎంత పొడవు కావాలంటే పొడవుగా, చిన్నగా కావాలంటే చిన్నగా తీసుకోవచ్చు. నెంబర్ వచ్చేసి మాత్రం టూ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాను. నార్మల్గా అయితే ఫైవ్ పెట్టేసుకోవాలి, అంటే నార్మల్ కుట్టు అయితే. ఈ జిగ్జాగ్కి పీకోకి మాత్రము టూ పాయింట్ ఫైవ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని కరెక్ట్గా ఈ చివరి భాగాన కుట్టు వేసుకోండి. ఇలా కుట్టేటప్పుడు కూడా ఇలా శారీ భాగాన్ని సరి చేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సరి చేసుకొని కరెక్ట్గా చూసుకోండి. మీకు ఏమైనా డౌట్ వస్తే కనుక మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, అసలు కుట్టు అనేది ఎలా వస్తుంది అని చెప్పేసి. నేను ఇది బిగినర్స్ కోసం మాత్రమే చెప్తున్నాను, పర్ఫెక్ట్ వాళ్ళ కోసం కాదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసము, ఓకేనా? ఇలా ఇలా సరి చూసుకోండి. నేను లైట్ ఆఫ్ చేశాను అంటే ఎలా ఉంటే కనబడుతుందని చెప్పేసి ఒకసారి లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి చెక్ చేస్తున్నాను అంతే. ఇలా చివరి భాగాన కుట్టు వేసుకోండి. ఇలా మొత్తము చివరి వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఈ చివరి భాగాన కొంచెం రివర్స్ కుట్టు వేసి ఆపేస్తే సరిపోతుంది. ఇక్కడ చాలామంది ఏంటంటే saree fall వేసినప్పుడు ఈ రెండో వైపు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఫ్యాన్సీ శారీ, అలా కాకుండా జార్జెట్ కానీ షిఫాన్ కానీ లేదా జారుడు చీరలు కానీ అనుకోండి, రెండో వైపు కుట్టడం కష్టమవుతుందనమాట. అంటే కరెక్ట్గా ఈక్వల్గా ఉండదు, జారిపోతుంది, ఎక్కువ తక్కువ వస్తుంది, మధ్యలో బుడగలు బుడగలు వస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా వేస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చివరికి వచ్చేసాక కొంచెం రివర్స్ కొట్టివేసి ఆపేయండి, ఓకేనా? ఇప్పుడు రెండో చివరి భాగాన పర్ఫెక్ట్గా రావాలి అంటే కొంచెము శారీ ఫాల్ని కొంచెం సరి చేసుకోండి కరెక్ట్గా. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ పాయింట్ నుంచి చూపిస్తున్నా, ఎందుకంటే మనం ఇక్కడ నుంచి కుడతాం కదా. ఇక్కడ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని చివరి భాగాన ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టేసుకోండి.
ఓకేనా? ఈ విధంగా అలా ఎక్కడికక్కడ మనకి ఫాల్తోనే సరిచేయండి. ఇలా అరచేత్తో అదమండి. అదిమితే మధ్యలో మధ్యలో ఏమైనా బుడగలు కానీ లేదా ముడతలు కానీ ఉన్నట్టుగా అనిపిస్తే క్లాత్ అనేది సాప్ అవుతుందన్నమాట. ఇలా అరచేతితో అదిమి పడితే కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ బుడగలున్నా ముడతలున్నా సెట్ అవుతుంది. సెట్ అయిపోయి ఇలా చూసారా, ఈ విధంగా రెండు చేతులతో అదిమి పట్టేసి చివరి భాగాన పిన్స్ పెట్టేసుకోండి. జస్ట్ దగ్గర దగ్గర పెట్టుకోండి, దూరం దూరం కాదు. ఎందుకంటే దూరం దూరం పెట్టుకుంటే కూడా గ్యాప్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా పెట్టేసుకోండి. మరీ జారుడు చీరలు అనుకోండి, కొంచెం మీరు ఓపిక చేసుకొని కింద పరుచుకొని వేసుకోండి. ఎందుకంటే కొత్త వాళ్ళకి ప్రాక్టీస్ కావాలి కాబట్టి కింద పరుచుకొని పిన్స్ పెట్టుకోండి. ప్రాక్టీస్ ఉంటే కనుక మీరు డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. కాకపోతే కొత్త వాళ్ళైతే కనుక జారుడు చీరలు, షిఫాను, జార్జెట్ శారీ అయితే కనుక కొంచెం టైం టేకన్ అనుకోకుండా కింద పరిచి పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ రాదు, బుడగలు రాదు, కిందికి పైకి కూడా రాదన్నమాట. ఓకేనా? ఇలా మొత్తం పిన్స్ అనేవి పెట్టేసుకోండి. చూసారా, ఈ విధంగా ఇలా చివరి భాగం వరకు పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక ఇప్పుడు కుట్టుకుంటూ రావాలి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లేదా మీకు ఈ Tip కనుక యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా షేర్ అనేది చేయండి. అలాగే నా కామెంట్ కూడా పెట్టండి. చూడండి, ఇలా మళ్ళీ మనకి స్టార్టింగ్ పాయింట్ నుంచి రావాలి. ఇలా వచ్చేసాక ఎడ్జ్కి రావాలన్నమాట. కుట్టు అనేది కరెక్ట్గా ఎడ్జ్కి రావాలి. ఒక పాదం లెవెల్లో, హాఫ్ ఇంచ్ లెవెల్లో గ్యాప్ అనేది ఇవ్వద్దు. కరెక్ట్గా చివరి భాగానికి రావాలి. మీకేం డౌట్ వస్తే మధ్యలో ఒకసారి ఆపి సరి చూసుకోండి కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పేసి. ఓకేనా? ఇలా చివరి భాగాన రావాలన్నమాట. ఇలా మనకి కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి అంటే ఒక చెయ్యి వెనక్కి, ఒక చెయ్యి ముందుకు పెట్టండి. ఇక్కడ చూడండి, కుడి చెయ్యి ఏమో ముందు వైపు పెట్టాను, ఎడమ చెయ్యి ఏమో వెనక వైపు పెట్టాను. ఇలా అంటే ఈ కుడి చెయ్యి వైపు క్లాత్ని ఇలా వెనక్కి పోనిస్తున్నాను అన్నమాట. గమనించండి, మీకు కుట్టు కూడా చూపిస్తున్నాను ఎలా వచ్చిందని చెప్పేసి. కరెక్ట్గా ఎడ్జ్కి చివరికి రావాలి. ఇక్కడ నేను కుడి చేతితో క్లాత్ని విధంగా పోనిస్తూ ఉంటే ఎడమ చేతితో వెనక్కి ఇలా దొబ్బుతున్నాను అన్నమాట, నెట్టుతున్నాను. ఓకేనా? ఇలా అప్పుడు ఏమవుతుందంటే క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకి తెలిసిపోతుంది. ఓకేనా? ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. ఈ చివరి భాగానికి వచ్చేసాక చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా రావాలి. మీరు ఒకవేళ కరెక్ట్గా వేయలేదు అంటే కనుక ఇక్కడ ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట, క్రాస్గా వస్తుంది, స్ట్రైట్ రాదు. ఇక్కడ కూడా బుడగలు వస్తుంది ఒకవేళ మీరు కరెక్ట్ వేయకపోయినట్లయితే. ఇక్కడ చూడండి, ఎలాంటి బుడగ ముడత కూడా రాలేదు. ఈ చివరి భాగాన రివర్స్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. నేను పిన్స్ కూడా కుడుతూ ఉంటే ఎప్పటికప్పుడు తీసేసాను. చూడండి, ఇలా మీకు చూపిస్తున్నాను. ఇలా చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మీకు ఇంకా పర్ఫెక్ట్ లుక్ రావాలి అంటే ఒక్కసారి దీనిపైన ఐరన్ చేయండి. కుట్టిన తర్వాత కుట్టిన తర్వాత ఐరన్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా చాలా సింపుల్గా ఇలా చిన్న టిప్పుతోని saree fall అనేది వేసుకోవచ్చు.